అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పింది. పొదుపు సంఘాలలోని మహిళలకు సరికొత్త నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలకు జీవ జీవనోపాధి కల్పించే దిశగా బ్యాంకుల ద్వారా ఇస్తున్న గ్రూపు రుణాలతో పాటు పెద్ద మొత్తంలో వ్యక్తిగత రుణాలను కూడా ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులతో మాట్లాడి ఒక్కో సభ్యురాలికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు రుణం అందిస్తారు. డ్వాక్రా సంఘాలలో ఒకే సమయంలో గరిష్టంగా ముగ్గురికి అందిస్తారు. డ్వాక్రా మహిళలు ఇప్పటికే జీవనోపాధి కోసం ఏర్పాటు చేసిన యూనిట్కి కొత్తగా ఏర్పాటు చేయబోయే యూనిట్లకు కూడా రుణాలు ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల కోట్ల మేర లక్షన్నర మంది డ్వాక్రా మహిళలకు వ్యక్తిగత రుణాలు అందించాలని సెర్ప్ అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. వీరిలో ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి, అలాగే పదహైదు వేల మందికి లక్ష ఐదు లక్షల రుణాలను అందించాలని భావిస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఆసక్తి యూనిట్ ఏర్పాటు వ్యయానికి తగిన విధంగా రుణాన్ని భవిష్యత్తులో పది లక్షలకు కూడా పెంచుతామని పేర్కొన్నది ఏపీ ప్రభుత్వం. ఇకపోతే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు మరింత మేలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర పథకాలైన పిఎంఎఫ్ఎంఈ ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises పథకం, పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమాన్ని దీనికి అనుసంధానించనున్నారు. అంతేకాదు, ఈ పథకం కింద ఎంపిక చేసిన జీవనోపాధి ఏర్పాటు చేసుకున్న వారికి తీసుకున్న బ్యాంకు రుణంలో ముప్పై ఐదు శాతం రాయితీ కూడా వర్తిస్తుంది. అంటే లక్ష రుణం తీసుకుంటే ముప్పై ఐదు వేలు రాయితీ కింద మినహాయింపు ఇస్తారు. రుణంలో మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారుల నెలవారీ వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి అవసరం ఉంటుంది. ప్రభుత్వం ముప్పై ఐదు శాతం రాయితీ ఎవరికి వర్తిస్తుందంటే లక్ష నుంచి ఐదు లక్షలతో పాటు ఏ ఏ ఏ పనులు చేసుకోగలుగుతారో అంటే కారం పొడి, పసుపు, మసాలా పొడి ప్యాకింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే bakery, sweet shop, ice cream, తేనె తయారీ, అప్పడాల తయారీ, వెజిటబుల్ సోలార్ డయల్, భోజనం ప్లేట్లు తయారీ, డీజే సౌండ్ సిస్టమ్, డైరీ పో పాల్టీ కూరగాయలు తయారీ ప్యాకింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల రుణాలకు సంబంధించి ప్రకటన చేశారు. ఇచ్చిన హామీ ప్రకారం డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలపై నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా డీబీటీ పథకాలు అమలు, అభివృద్ధికి బ్యాంకర్లు సహాయం అవసరమని తెలిపారు. సబ్సిడీ రుణాల వివిధ పథకాల లబ్ధిదారులకు బ్యాంకర్లు సహకరించాలని, డ్వాక్రా సంఘాల బలోపేతంలో బ్యాంకర్లదే కీలక పాత్ర అన్నారు. వ్యవసాయ రంగం, పరిశ్రమలకు ప్రోత్సాహం డ్వాక్రా మహిళల బలోపేతం బ్యాంకర్ల పాత్రే కీలకమని తెలిపింది. తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ప్రభుత్వం వైపు నుంచి కావాల్సిన సహకారాన్ని బ్యాంకర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.